డాక్టర్ రేడి స్టాండ్ అని చెప్పేసి ఈయన ఒక ఫేమస్ డాక్టరు, బట్ ఒక బుక్ రాశారు ఈయన, "What your doctor doesn't know about nutritional medicine may be killing you." Me doctor గారికి న్యూట్రిషన్ గురించి తెలియలేదు అంటే తనిచ్చే మెడిసిన్తోనే మీరు చనిపోవచ్చు. డ్రగ్స్ వాడడం వల్ల కూడా మీరు చనిపోవచ్చు. మెడిసిన్ అనేది అంత ప్రమాదం. మెడిసిన్తో రోగానికి ట్రీట్మెంట్ లేదు అంటున్నారు. మెడిసిన్ ఎప్పుడు మీకు సపోర్ట్ చేస్తుంది అంటే మీ డైట్ సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే. ఇది ఆయుర్వేద కూడా అదే చెప్తున్నారు. When diet is wrong, medicine is of no use. అసలు మన డైట్ తప్పు ఉంది, మీరు ఎంత మెడిసిన్ తీసుకున్నా జీవితం మొత్తం తీసుకొని చనిపోవడమే తప్పితే రోగం ట్రీట్ అయ్యే అవకాశం లేవు. When diet is correct, అసలు మీ డైట్ కరెక్ట్గా ఉంటే మెడిసిన్ తీసుకోవాల్సిన అవసరం తగ్గిపోతుంది, రాదు. వచ్చిన 4 రోజులు తీసుకోగానే ఆటోమేటిక్గా రోగం నుంచి బయటపడవచ్చు, ఎప్పుడు మన డైట్ సరిగ్గా ఉంటే. సో ఇప్పుడు అందుకే ప్రతి ఒక్కళ్ళు సఫర్ అవుతున్నారు హెల్త్ పరంగా. బట్ ప్రతి ఒక్కళ్ళు బిజీ అని ఒక మాటలో కావచ్చు, ఏదైనా కావచ్చు, కాన్సన్ట్రేషన్ వాళ్ళ శరీరాల మీద, వాళ్ళ ఆహార విధానాల మీద చేయకపోవడం వల్ల చివరికి ఎండ్ రిజల్ట్ ఏమైపోతుంది అంటే మెడిసన్, హాస్పిటల్, రిపోర్ట్స్, రోగాలు, వీటి చుట్టే జీవితం మొత్తం చివరి రోజులన్నీ దాంతోనే గడపాల్సి వస్తుంది. ఒక టైంలో చివరి రోజులు, ఇప్పుడు మధ్య రోజులన్నీ కూడా 40లు, 50లు ఇవన్నీ కూడా మెడిసిన్తో గడపాల్సి వస్తుంది. సో మొత్తం ఎప్పుడైతే ఓపిక ఉంటుందో అప్పుడేమో కాన్సన్ట్రేషన్ చేయలేము హెల్త్ మీద. ఎప్పుడైతే ఓపిక తగ్గుద్దో అప్పుడు కాన్సన్ట్రేషన్ చేసినా ఉపయోగం లేదు. రోగాలు వచ్చేసిన తర్వాత మనం బయటపడదాము అంటే.